వాసులు సోది చెప్పుట. ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుకల సానిని నేనేనమ్మా, ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుక చెబుతానమ్మ ఎరుకో.
ఎరుకో నేనేనమ్మా.
ఆ సమయంబున ఎరుకల సాని కోట గుమ్మము వద్దకు చేరి సోది చెబుతానంటూ స్వామి పాట పాడుతూ శిల్పసాని ఎరుకల సాని కేకాలింటూ ధరణీదేవిని పిలువనంటూ చెల్లెలు వెళ్ళి తోటకి వచ్చి సోది చెప్పు.
ఎరుక చెప్తానమ్మా ఎరుకో.
సోదమ్మాయి
ఏం చెప్పమ్మా?
మా పద్మావతి దేవికి సోది చెప్పాలంటే మా ధరణీదేవి గారు పిలుస్తున్నారు, రండి అమ్మ ఒకసారి.
అలాగేనమ్మా, మీ రాజమందిరానికి ఎలా రావాలో దారి చూపించాలమ్మా.
చెలికెత్తల్ని పంపించాను చూడండి అమ్మా, వస్తున్నారు.
ఎక్కడా లేరమ్మా, అందరూ కూర్చుని ఉన్నారు.
అమ్మ చెలికెత్తలు ఎవరో నేను తీసుకురండి అమ్మా, సోదమ్మాయిని తీసుకురండి. ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుకల సాని నేనేనమ్మా, ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుకల సాని నేనేనమ్మా. చక్కటి చాపను నీడను పంపి రాణి పోయిన కేకలు వేసి ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చి పట్టము తీసి చక్కదానికి శాఖల ముద్దలు పోయింది. గద్దె పడకను ఎరుకలు పెట్టి పసుపు కుంకుమ నిండుగా చల్లి పద్మావతిని కూర్చోబెట్టి చిన్నదాన్ని చేసింది. లయబద్ధముగా తీగలు ఎరుకలు కూడా మొదలు పెట్టి ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుకల సాని నేనేనమ్మ, ఎరుక చెబుతానమ్మ ఎరుకో ఎరుక ఎరుకల సాని నేనేనమ్మా.
అమ్మా అమ్మ ధరణీదేవి, నన్ను ఎందుకు పిలిపించారమ్మా రాజమందిరానికి?
చెప్పమ్మా. చెప్పు తల్లి. ఈ మధ్య మా పద్మావతి దేవి చాలా బెంగగా ఉంటుందమ్మా, భోజనం చేయట్లేదు.
అవునా తల్లి?
అవునమ్మా.
అలాగేనమ్మా, ఎందువల్ల చెప్పాలంట?
అవునమ్మా చెప్పాలి.
అలాగే చెప్తాం తల్లి.
మూల దేవతలకు ముందుగా మ్రొక్కి మంచి వాక్కులు ఎమ్మని అడిగి, మూల దేవతలకు ముందుగా మృక్కి మంచి వాక్కులు ఎమ్మని అడిగి,
ఎమ్మని మంచి వాక్కులు ఎమ్మని అడిగి ఇనుకోవే కోన వివరము చెప్పేదారు. బెజవాడ దుర్గమ్మ పలుకు, గోపవరం రేగులమ్మ పలుకు, సగ్గుండ సోమాలమ్మ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, రాజమండ్రి సోమాలమ్మ పలుకు,
కాశీ విశాలాక్షి పలుకు పాసాలన్నమాట.
కాటవరం పాసాలమ్మ పలుకు, కాశీ విలసాలాక్షి పలుకు, గోపవరం రేగులమ్మ పలుకు.
ఇనుకోవే కోన వివరము చెప్పేదా, జరిగేదంతా ముందుకు చెప్పేదా.
వినుకోవే కోన వివరము చెప్పుదా, జరిగేదంతా వివరము చెప్పుదా. వ్యా వ్యాధన్నది నీకు లేనే లేదు, నీకు మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసప్పుడే దోచినాడే తల్లి. అవునా అమ్మా? అతను ఎలా ఉంటాడో చెప్తాను, చెప్ వినండి అమ్మా.
చెప్పమ్మా.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు, ముల్లోకాలకు నారాయణుడే నీతో పరిణయమే కోరినాడు. రానుగాయ పిల్ల నువ్వు రాళ్లతో కొట్టి పంపించినావమ్మా. పంపించావా తల్లి? ఆదిపురుషుడని తెలియక నువ్వు రాళ్లతో కొట్టించావమ్మా. నిన్నే తలుచుచు బాధపడుచు నిన్నే తలుచుచు ఉన్నాడమ్మా. ఆదిదేవుడు అతడే కాదా, శ్రీనివాసుడుగా వచ్చినాడు. నీ పరిణయమే తప్పక జరుగును, నీ దిగులంతా తీరిపోనే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యం, ధరణీదేవిది పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరించుటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చటలాడెదరు. అరమరలేక సరి అనుడి, అంతా శుభమే జరుగును మీకు అంటూ చెప్పి ఎరకల సాని వెడలనుగా. అమ్మా
అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారినే వెడలనుగా.
అమ్మా మీ మీ పద్మావతికి ఏ విధమైన వ్యాధి లేదమ్మా.
చెప్పమ్మా. మరి ఏంటమ్మా చెప్పారు కదా, అర్థమైందమ్మా.
శృంగార పురుషుడు శృంగారవనమున ఆదిదేవుడు వస్తే తెలియక రాళ్లతో కొట్టి పంపించిందమ్మా.
అవునమ్మా,
ఆ తర్వాత అదే విషయాన్ని బెంగ పెట్టుకుని మీకు చెప్పలేక ఏం చేయాలో తెలియక మదన పడుతూ ఉంది తల్లి. ఆ విషయాన్ని నాతో చెప్పడానికి మీరు తీసుకొచ్చారు తల్లి.
అర్థమైందమ్మా. అవునమ్మా,
నాతో మీ పద్మావతి దేవి కులుకులు ఆడుకుంటూ చెప్పిస్తుంది తల్లి.
అవునమ్మా, అవును. వెళ్ళిరామ్మా,
అప్పుడే వెళ్ళిపోమంటారమ్మా?
వెళ్ళి పెళ్ళికి రామ్మా, మళ్ళీ భోజనం చేసేందుకు కానీ వెళ్ళిరామ్మా సోదమ్మ, మీ పరివారాన్ని అందరం తీసుకుని పెళ్ళికి వచ్చి భోజనం చేసి వెళ్ళండి
అలాగేనమ్మా.
అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిని వెడలనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగునగా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా. వెంకటేశుని చరిత వింటే పాపములన్నీ తొలగునగా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా అని చెప్పి ఎరుకల సాని వచ్చిన దారినే వెళ్ళిపోయిందమ్మా. వకుళాదేవి ఆకాశరాజుతో పెళ్లి మాటలు పలుకుట.